ఈరోజు చామగడ్డ చింతపులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పచ్చి చింతకాయల్ని ఒక కప్పు దాకా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా పిసికి ఒక బౌల్లోకి ఈ పులుసుని వేరు చేసుకోవాలి. చెక్కు రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ చింతకాయ పులుసులో నేను నీళ్ళేమీ కలపట్లేను. తర్వాత పులుపు చెక్ చేసుకుంటూ నీళ్లు పోసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకొని మూడున్నర టేబుల్ స్పూన్స్ దాకా నూనె వేసి వేడెక్కనివ్వాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసి కలుపుకోవాలి. మేము కరివేపాకు ఎక్కువగానే తింటాం కాబట్టి కాస్త ఎక్కువగా వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. కొత్తిమీర పుదీనా ఇలా తాలింపులో వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మొత్తం వేయకుండా సగమే వేయండి, మళ్ళీ చివర్లో కూడా వేసుకోవాలి. ఓ నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ సాంబార్ పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. అల్లం వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చామగడ్డల్ని వేసి కలుపుకోవాలి. నేను ముందుగానే ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చామగడ్డల్ని కూడా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అడుగు మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత one and half tablespoons దాకా కారం వేసి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఇంకా పడుతుందండి, పులుసు పోసిన తర్వాత చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోండి. అడుగు మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత chinthakaya pulusu వేసి కలుపుకోవాలి. అలాగే రెండు కప్పుల దాకా నీళ్లు పోసి కలుపుకోండి. లేదంటే పులుపు చెక్ చేసుకుంటూ మీరు ఎంతైతే పులుపు తినగలరో అంతవరకు నీళ్లు పోసి కలుపుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే చూడండి ఇలా ఉంది. నేను మళ్ళీ మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకున్నాను. ఆ తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసి అర టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, మరొక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత జస్ట్ వన్ మినిట్ పాటు మూత పెట్టి మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చామగడ్డ చింతకాయ పులుసు రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా చామగడ్డలో చింతకాయ పులుసు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు గ్యారంటీగా నచ్చుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much.